గ్రామ పెద్దలు ఎవరైనా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. పరమేష్ పరమేష్ గారు రండి.
చాలా మంచి పిల్లలు. ఇప్పటివరకు సార్ కూడా మంచి మన ఊరు గురించి, మన ఊరు యొక్క పరిస్థితుల గురించి, పెద్దల గురించి మంచి సాక్ష్యం ఇచ్చారు. ఆ సాక్ష్యాన్ని మనం ఎప్పుడు కూడా ఈ సారులు ఒకవేళ ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత కూడా నెక్స్ట్ వచ్చే సారు వాళ్ళు కూడా మనం ఎలా ఉండాలంటే మంచి సాక్ష్యం పొందేవారికి మనం అందరూ కూడా ఉండాలి. ఓకే, మరి ఈ సమయంలో ఒక రెండు నిమిషాలు నేను మాట్లాడి నా ప్రసంగాన్ని ముగిస్తాను. ముందుగా గౌరవనీయులు ప్రధాన ఉపాధ్యాయులు మరి హెచ్ఎం సార్ గారికి, అదేవిధంగా మరి పద్మ మేడం గారికి, చేరువచ్చిన మరి ఉపాధ్యాయులు ఉపాధ్యాయురాలైన వారందరికీ కూడా, నా ప్రియులు మరి గౌరవనీయులు గ్రామ పెద్దలు సర్పంచ్ గారికి, అదేవిధంగా మిగతా మరి పెద్దలైన వారందరికీ కూడా, నా మిత్రులైన వారందరికీ కూడా గణతంత్ర దినోత్సవ నమస్కారములు తెలియజేస్తున్నాను. మరి ఈ సమయంలో మనమందరూ కూడా ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం ప్రతి జనవరి ఇరవై ఆరో తేదీన జరుపుకునేది మనందరూ తెలుసు. అదేంటంటే గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనమందరూ కూడా ఆలోచించవలసిన విషయం ఏంటంటే ఈ ఇరవై ఆరో తేదీన మనమందరూ కూడా ఇంత గర్వంగా గణతంత్ర దినోత్సవాన్ని మనమందరూ కూడా గ్రామ పెద్దలు ఉపాధ్యాయులందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా భారతదేశం అంతా కూడా ఈ గణతంత్ర దినోత్సవాన్ని గర్వంగా జరుపుకుంటుందంటే దీని వెనకాల త్యాగధనులు త్యాగశీనులైన వారందరూ కూడా చాలా మంది దేశభక్తులు ఉన్నారు. వారిలో ప్రాముఖ్యంగా మనకు కనిపిస్తున్న పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీన భారతదేశ రాజ్యాంగ నిర్మాణత నిర్మాత ఎవరు అంటే డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంటే దీని అన్నంతటిని కూడా మనం ఏం చేయాలంటే సమానంగా సమానత్వాన్ని చట్టాన్ని అమలులోకి తీసుకొచ్చాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి గ్రామ ప్రజలు తర్వాత ఉపాధ్యాయులందరూ కూడా చేయవలసిన కర్తవ్యం పని ఏంటంటే మనమందరూ కూడా ఒకరినొకరు ఏం చేయాలా, మనమందరూ కూడా గౌరవించాలని ఒక చట్టాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తీసుకొచ్చాడు. కాబట్టి మనమందరూ కూడా ఆలోచించుకొని మన ఊరి యొక్క మరి గౌరవాన్ని, మన దేశ గౌరవాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మరి గ్రామ సర్పంచ్ గారిది, మిగతా పెద్దలది, ఈ ప్రాంతంలో ఉంటున్న ఈ దేశాలలో ఉంటున్న భారతీయులుగా మన చేతిలోనే ఉంది. కాబట్టి దీనంతటిని కూడా పెద్దలు అందరూ కూడా గౌరవిస్తూ మన దేశాన్ని, మన ప్రాంతాన్ని మనం మార్చుకోవాలంటే అభివృద్ధిలోని తీసుకురావాలా. అలా అభివృద్ధిలో తీసుకురావాలంటే మరి ప్రధాన ఉపాధ్యాయులు సహకరించాలి. వారందరికీ ప్రాముఖ్యంగా గ్రామ సర్పంచ్ గారు మరి ప్రాముఖ్యంగా మరి సహకరించాలి. గ్రామ సర్పంచ్ గారితో పాటు ప్రాముఖ్యంగా పెద్దలందరూ కూడా మనం అమలుని తీసుకురావాలి, సహకారం చెయ్యాలా. అప్పుడే మన దేశం బాగుంటది, మన ఊరు బాగుంటది, మన స్కూల్ బాగుంటది, స్కూల్లో ఉంటున్న పాఠశాలలు ఉపాధ్యాయులు కూడా బాగుంటారు అని మరోసారి నేను నా మనస్ఫూర్తిగా మరొకసారి నా ప్రసంగాన్ని మీ అందరూ తెలియజేసుకుంటూ ఈ చిన్న మాటలు ముగించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.